ఎస్సీ వర్గీకరణ చట్టం సుప్రీం గైడ్ లైన్స్కు విరుద్ధం. హైకోర్టులో మాల మహానాడు పిటిషన్ విచారణకు స్వీకరించిన డివిజన్ బెంచ్ కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు. ఏ ఇక సపరేట్ బంద్ పెట్టుర్రా, అయిపోయిందని పంచాయతీ. మళ్ళా ఈ మాల మాదిగలు అనేటోళ్ళు వీళ్ళ అన్నదమ్ములైనా ఎందుకే? ఓడు ఒక రూపాయి ఎక్కువ తినని రాదు, ఓ రూపాయి తక్కువ తినరాదు, ఓపిక పట్టుకోరాదు రీ. దీంట్లోనే ఏదో బ్రహ్మపాద్రం ఉన్నట్టు. అరే ఇద్దరు కలిస్తే ఎనభై లక్షల మంది అవుతారా? ఇంకా రాజ్యం మీద ఫైట్ చేయర్రి, revanth reddy దగ్గర నుంచి సీటు గుంజుకునడానికి ఫైట్ చేయర్రి. ఈ కలిసి ఉన్న మాల మాదిగ పోరగాళ్ళను వీడియో తీసే ప్రయత్నం చేస్తారు. అయిపోయా వర్గీకరణ అయిపోయా. సుప్రీంకోర్టు పార్లమెంట్ కంటే పెద్దదానే? సుప్రీంకోర్టు పార్లమెంట్ కంటే పెద్దదా? ఎస్సీ వర్గీకరణ చట్టం సుప్రీం గైడ్ లైన్స్కు విరుద్ధం అంటాను. పార్లమెంట్లో చట్టం చేసినాక ఏం చేస్తారు? సుప్రీంకోర్టు పార్లమెంట్ కంటే అయితే పెద్దది కాదు. ఇది మానుకోర్రిగా ఈ పిటిషన్ వేసే మాల మహానాడు నాయకులు. అయిపోయా ఎవరిది వాళ్ళ వాటా వాటా ఎత్తిమి లెక్కలు వేసుకుంటేమి అందరం ఎవరిది వానే పంచుకొని ఎవరికి వాడు తినుర్రా అంటే మళ్ళా లేని వేషం వేసిండు. ఇది భావోద్వేగాలను రెచ్చగొట్టడం. ఒకని కోడు ఇక మళ్ళా అటు మాల మహా లీడర్ ఉండి ఈ మాదిగోళ్ళ మీద, ఈ మాదిగ లీడర్ ఉండి ఆ మాలోళ్ళ మీద విద్వేషాలు పెంచితే మీరు మీరు కొట్టుకుంటా అంటే పక్కకున్న మాకు చూసి మాకు ఆవేశాలు రావాలి. రాజకీయాలలో కొట్లాడదాం రార్రి, వాటాల సంగతి పక్కన పెట్టిర్రు, అయిపోయింది.